నమస్తే, welcome to R Voice. నేను journalist Navatha. P V Kunhi Krishnan నాకైతే భలే నచ్చారబ్బా. ఈయన Kerala హైకోర్టుకు జడ్జ్. waqf board విషయంలో ఈయన ఇచ్చిన తీర్పు ఇప్పుడు సంచలనంగా మారింది. అసలు ఏం జరిగింది, ఆ తీర్పు ఏంటి, ఈ వీడియో ద్వారా మొత్తం తెలుసుకుందాం. వక్ఫ్ బోర్డుకు హైకోర్టులో చుక్కెదురైంది. తమ ఆస్తిని స్వాధీనం చేసుకున్నారంటూ పోస్టల్ అధికారుల మీద waqf board పెట్టిన క్రిమినల్ కేసును హైకోర్టు కొట్టేసింది. బోర్డు తమ వాదనకు ప్రతిపాదనగా చూపిస్తూ వక్ఫ్ చట్టంలోని సెక్షన్ ముందరి కాలనీకి వర్తించదని నిర్ధారించింది. వక్ఫ్ ఆస్తిని ఎవరైనా స్వాధీనం చేసుకోవాలంటే దానికి waqf board అనుమతి తప్పనిసరిగా ఉండాలి అని వక్ఫ్ చట్టంలోని యాభై రెండు ఏ సెక్షన్ చెప్తుంది. ఆ సెక్షన్ను ఆ చట్టంలో రెండు వేల పదమూడులో చట్ట సవరణ ద్వారా చేశారు. అంటే ఎవరు చేసిండ్రో అర్థమైంది కదా. మళ్ళీ రెండు వేల పద్నాలుగు ఎన్నికలు ఉన్నాయి కాబట్టి కాంగ్రెస్ పార్టీ అరే ఈ సవరణలన్నీ చేసి వాళ్ళకి ఎప్ప చెప్పేస్తే మనల్ని పట్టం కడతారు అనుకొని ఇట్లాంటి సవరణలన్నీ అప్పుడు ఇందిరాగాంధీ, రాహుల్ గాంధీ ఇలా హయాంలో మొత్తం దేశాన్ని ఆగమాగం పట్టించిండ్రు. దాని ఆధారంగా kerala waqf board ఒక పోస్టల్ కార్యాలయం అధికారులపై క్రిమినల్ కేసు దాఖలు చేసింది. ఇక వీళ్ళకు స్వేచ్ఛ ఇచ్చేసరికి ఆ స్వేచ్ఛ ఎక్కడ దాకా పోయింది అంటే, భారతదేశం నాలుగు రోజులు ఆగితే ఇక మాదే, మీరు అంత నడవండి అని మనల్ని మతం మార్చుడో లేకపోతే మనల్ని కాపీర్లను చంపుడో చేసి మొత్తం ఆక్రమించేదాకా తీసుకొచ్చేసింది. ఇక ఆ కేసును కొట్టేస్తూ హైకోర్టు న్యాయమూర్తి పివి కున్హి కృష్ణన్ తీర్పునిచ్చారు. Kerala స్టేట్ waqf board కొలికోడ్లో తమకు చెందిన ఒక ఆస్తిని పోస్టల్ అధికారులు చట్టవిరుద్ధంగా ఆక్రమించారంటూ క్రిమినల్ కేసు దాఖలు చేసింది. పోస్టల్ విభాగం senior superintendent K Sukumaran, sub post master K Prema మీద వక్ఫ్ చట్టం సెక్షన్ యాభై రెండు ఏ ప్రకారం నేరారోపణలు చేసింది. ఆ సెక్షన్ ప్రకారం వక్ఫ్ ఆస్తిని అనధికారికంగా స్వాధీనం చేసుకున్నా లేక బదిలీ చేసిన ఆ నేరస్తులకు రెండేళ్ల జైలు శిక్ష విధించొచ్చు. కొలికోడ్లో ఆ పోస్టల్ కార్యాలయాన్ని పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ప్రారంభించారు. దానికోసం ఆ భవనాన్ని స్వాధీనం చేసుకోవడానికి ఆ ఏడాది లీజు ఒప్పందం కుదుర్చుకున్నారు. అంటే ఆ భవనాన్ని పోస్టల్ కార్యాలయం చట్టబద్ధంగా స్వాధీనం చేసుకుంది. కేసుకు ఆధారంగా చూపుతున్న సెక్షన్ను వక్ఫ్ చట్టంలో రెండు వేల మూడులో పొందుపరిచారు. దాని ఆధారంగా కొలికోడ్ పోస్టల్ కార్యాలయం అధికారులపై రెండు వేల పదిహేడులో కేసు పెట్టారు. అయితే సదరు సెక్షన్ని చట్టంలో పెట్టడానికి ముందే ఆ భవనాన్ని చట్టబద్ధంగా లీజుకు తీసుకున్నందున అది ఈ కేసులో వర్తించదని Kerala హైకోర్టు స్పష్టంగా తేల్చి చెప్పింది. ఈ కేసు ఒక విషయాన్ని స్పష్టం చేసింది. waqf board ఏదైనా ఆస్తిని తమ సొంతం చేసుకోవడానికి ఎంత దూకుడుగా వ్యవహరిస్తుంది అన్న సంగతిని కళ్లకు కట్టింది. చట్టబద్ధంగా కుదుర్చుకున్న ఒప్పందాలు కళ్ల ముందే ఉన్నా తమ నియమ నిబంధనల పేరుతో అడ్డంగా వాదించడానికి waqf board ఎలా సిద్ధమవుతుందో ఈ కేసు ద్వారా తెలుస్తోంది. ఈ కేసులో నిందితులు ప్రభుత్వ కార్యాలయానికి చెందినవారు కాబట్టి విచారణ పూర్తయ్యే వరకు సహించగలిగారు. కానీ కనబడిన చోటల్లా ఆకుపచ్చ గుడ్డ కప్పేసి ఆ భూమి, స్థలం లేదా నిర్మాణం మాదే అని waqf board సొంతం చేసుకుంటే సాధారణ ప్రజలు ఏం చేయగలరు? ఎంతకాలం కోర్టులలో కొట్లాడగలరు? అలాంటి వారికి ఈ తీర్పు ఊరట కలిగిస్తుంది. అర్థమైంది కదా? న్యాయం మన వైపు ఉంటే వర్కే కాదు, దాని తాత దిగొచ్చినా సరే మనది మనకే ఉంటుంది. కేరళలో Kunhi Krishnan గారు ఇచ్చిన తీర్పు ఈరోజు చాలామందికి ధైర్యాన్ని ఇచ్చింది. వక్ఫ్ ఆస్తి అనగానే రైతులు లేకపోతే ఇంకొకళ్ళు భయపడాల్సిన అవసరం లేదు, చట్టపరంగా ఎదుర్కోవచ్చు. అండ్ వర్క్ ఈ శీతాకాల సమావేశాల్లో దీనికి సంబంధించిన సవరణల చట్టం ఆ మార్పు ఏమొస్తుంది అని ఎదురు చూస్తున్నాం. కానీ వక్ఫ్ బోర్డులో సవరణలు జరగాలి అనేది చాలామంది కోరిక. లేకపోతే ఈ భారతదేశ ఉనికికే ప్రమాదంగా మారుతుంది అని కూడా అంటున్నారు. మరి మీరేమంటున్నారు? కున్హి కృష్ణన్ గారి తీర్పుపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రతిరోజు చెప్తూనే ఉన్నామండి, ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. ప్లీజ్ వీలైనంత మంది సబ్స్క్రైబ్ చేయండి. చూసిన వెంటనే వీడియో బాగుంది అనిపిస్తే ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి. లైక్ చేయడం ద్వారా వీడియో వైరల్గా మారుతుంది. షేర్ చేయడం వల్ల చాలామందికి మన ఛానల్ తెలుస్తుంది. అండ్ ఆర్థికంగా ఈ ఛానల్ని నిలబెట్టడం కోసం చాలా కష్టపడుతున్నాం. ఆర్థికంగా ఈ ఛానల్ని మేము నిలబెట్టి ముందుకు తీసుకెళ్లడంలో ప్రముఖ పాత్ర పోషిస్తుంది మీరే, ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులే. మీరు చేస్తున్న ప్రతి రూపాయి కూడా మా ఛానల్కి ఉపయోగపడుతుంది. సో ఆర్థికంగా కూడా సపోర్ట్గా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే ఒక బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాము. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టడానికి మేము చేస్తున్న ప్రయత్నానికి చేయూతనందించండి. అండ్ మార్కెటింగ్ యాడ్స్, వ్యాపార ప్రకటనల కోసం కూడా ఈ ఛానల్ని సంప్రదించవచ్చు. చాలామందికి చాలా వ్యాపారాలు ఉండొచ్చు, జ్యోతిష్యం కానివ్వండి, స్కూల్స్ కానివ్వండి, మీ బిజినెస్ కానివ్వండి, ఇలా ఏదైనా సరే వ్యాపారం చేసుకునే వాళ్ళు వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్కి సంప్రదించండి. వ్యాపార ప్రకటనల ద్వారా కూడా మీ వ్యాపారాన్ని విస్తరించుకోవచ్చు. మా ఛానల్కి ఆర్థికంగా చేయూతగా నిలవచ్చు, నిలుస్తారని ఆశిస్తున్నాం. జై హింద్, జై భారత్.